మాల్లోజుల దిలీప్ కామెంట్స్. మా బాబాయ్ మాల్లోజుల వేణుగోపాలరావు జనజీవనంలోకి రావడం స్వాగతిస్తున్నాం. బాబాయ్కి పిల్లల యొక్క ప్రేమ, కుటుంబం యొక్క ప్రేమ, కుటుంబం కూడా బాబాయ్కి కుటుంబం యొక్క ప్రేమను కూడా దూరం చేసుకుని ఎంతో నిస్వార్థంగా ఇన్ని సంవత్సరాలు ఆయన నమ్మిన సిద్ధాంతాల కోసం, ఆశయాల కోసం పనిచేసేవాడు. మా నానమ్మ కూడా ఎన్నో ఏళ్లలో గత సంవత్సరమే ఆమె రెండు వేల ఇరవై రెండులో జరిగిపోవడం జరిగింది. ఆమె పోయేసరికి కూడా ఒక్కసారైనా కూడా తన కొడుకులను చూసుకోవాలని ఎంతో మదన పడుతూ చివరికి ఆమె చనిపోవడం జరిగింది.
ఇక అటు దాకా.
మెడికల్లో ఉంటారు కదా డాక్టర్, నిన్న వచ్చిండు. సార్ రిపోర్ట్స్ అన్ని చూపించి మెడిసిన్స్ అన్ని తీసుకొని వస్తాను. నుండి వరకు వస్తారు కావచ్చు, మామయ్య కూడా వస్తారు, తీసుకొద్దాం అని
అదే అంటే ఇది కూడా న్యూస్ అంటుర్రు కానీ ఇవాళ కన్ఫర్మ్ చేసి ఇవాళ కన్ఫర్మ్ చేసారు ఎవరు కూడా.
మాకు తెలియదు కదా. తీసుకోండి, మా అమ్మమ్మ వాళ్ళ ఫోటో, తాత ఫోటో అవి తీసుకోండి అని నేను.
కానీ ఏదో ఛానల్లో మదరక ఫోటో మదరక ఆరోపణ చేసి.
ఉందా ఫోటో ఏమన్నా? ఓకే, రికార్డ్ ఉంది.
సార్ మీరు సాక్షి పేపర్
రెడీయా?
ఇప్పుడు బాబాయ్ నలభై ఐదేళ్ల కింద అజ్ఞాతంలో పోయిండు కదా, ఇప్పుడు లొంగిపోయి ఇంటికి వస్తే మీకు ఎలా ఉంటుంది, మీ మీ ఫీలింగ్స్?
తప్పకుండా మేము దీన్ని స్వాగతిస్తూ ఉన్నాం. కాకపోతే మేము పుట్టకముందే ఆయన వెళ్ళిపోవడం జరిగింది. తదనంతరము ఇద్దరు బాబాయిలను కూడా ఎన్నడూ కూడా మేము చూసి ఎరిగిన వాళ్ళం కాదు. బాబాయికి పిల్లల యొక్క ప్రేమ, కుటుంబం యొక్క ప్రేమ, అదేవిధంగా కుటుంబం కూడా బాబాయికి కుటుంబం యొక్క ప్రేమను కూడా దూరం చేసుకొని ఎంతో నిస్వార్థంగా ఇన్ని సంవత్సరాలు
ఫార్వర్డ్ సైకాలజీ
దిలీప్ అన్న తీసుకో.
ఆయన నమ్మిన సిద్ధాంతాల కోసం, ఆశయాల కోసం పనిచేసిండు. వాస్తవంగా నానమ్మ అయినా కూడా ఇన్నేళ్లలో గత సంవత్సరమే ఆమె రెండు వేల ఇరవై రెండులో జరిగిపోవడం జరిగింది. ఆమె పోయేసరికి కూడా ఒక్కసారైనా కూడా తన కొడుకులను చూసుకోవాలి అని ఎంతో మదన పడుతూ చివరికి ఆమె జరిగిపోవడం జరిగింది. ఇవాళ వస్తున్నారు అని ఇంతమంది పాత్రికేయులు వచ్చి చెప్తూ ఉంటే ఒకవైపు నమ్మశక్యంగాను, మరోవైపు నమ్మశక్యం కాకుండా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఒక కుటుంబ సభ్యునిగా మా బాబాయి వచ్చేది ఉంటే తప్పకుండా హర్షిస్తాం, మేము సంతోషిస్తాం, స్వాగతిస్తాం. వృద్ధాప్యం వచ్చింది, ఇన్ని రోజులు తాను ఈ సమాజం కోసమే పాటుపడ్డాడు. వృద్ధాప్యం వచ్చింది, ఇప్పటికైనా కూడా వచ్చి కుటుంబ సభ్యులతోటి సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.